నా స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? సత్యమును కేడమును డాలునై ఉన్న దేవా స్తోత్రములు. మార్గములన్నిటిలో కాపాడు దేవా స్తోత్రములు. ఏ తెగులును నా గుడారం సమీపించనీయని దేవా స్తోత్రములు. అపాయమేమీ రాకుండా కాపాడు దేవా స్తోత్రములు. పాదములకు రాయి తగలకుండా చేతుల మీద ఎత్తి పట్టుకుని దేవా స్తోత్రములు. యెహోవా దేవుడు మనకు ఆశ్రయముగాను సర్వోన్నతుని నివాస స్థలముగాను చేసుకొనును కనుక అపాయము ఏ కీడు కలగదు. దేవుడు తన దూతలను మన మార్గములన్నిటిలో కాపాడుటకు ఆజ్ఞాపించును. తన దూతలను సహాయము మరియు రక్షణ కల్పించడానికి పంపుతాడు. నీ పాదములకు రాయి తగలకుండా అనగా మన జీవితాల్లో పొంచి ఉన్న ఆపదలు, దేవుని సేవలో ఉన్నప్పుడు ఎదురయ్యే ఆధ్యాత్మిక ప్రమాదాల గురించి మన స్వశక్తితో వాటిని ఎదుర్కొనలేము. దేవుని సర్వాంగ కవచం ధరించాలి. ప్రతి ఆపద నుండి విడిపించును. ఆపదలో ఎదుర్కొనే శక్తినిచ్చి సంరక్షిస్తాడు. విడుదల, విజయము అనుగ్రహిస్తాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చుచు ఆయన మార్గములలో నడిచినప్పుడే దేవుని భద్రతకు హక్కుదారులము కాగలము. ప్రార్థించుకుందామా? కృపా కనికరం గల దేవా, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రమాదం బారి నుండి విడిపించే దేవుడవు, అపాయము నీ వద్దకు రాదు అని సెలవిచ్చిన దేవా స్తోత్రములు. ఏ తెగులును నీ గుడారం సమీపించదని వాక్యముల ద్వారా మీ కాపుదలను తెలియచేయుచున్నవి. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని దీవించమని, జ్ఞాపకం చేసుకోనమని, ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.